అందరికీ నమస్కారం అండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ఘన విజయం సాధించిన సందర్భంగా ముఖ్యంగా చూసుకుంటే 2019లో పార్టీ ఘోర పరాభవం తర్వాత నాయకులు పార్టీని వీడుతూ దూరమవుతున్న సమయంలో ప్రత్యర్థులు పసుపు జెండాను నేలకు వల్చాలని పన్నిన పన్నాగంలో ప్రత్యర్థులకే ఊహించని విధంగా పార్టీ కార్యకర్తలు రొమ్ము చీల్చుకుంటూ ముందుకు వచ్చి పసుపు జెండాను వాళ్ళ భుజాలపై మోస్తూ ఎదురొచ్చిన ప్రతి కష్టాన్ని పాతాళానికి తొక్కుతూ వారు ఊహించని విధంగా ప్రతి కష్టాన్ని కూడా ధైర్యంగా ముందుకెళ్ళి, ఎదురొచ్చిన ప్రతి కష్టాన్ని కూడా ధైర్యంగా ముందుకెళ్ళి అధికార పార్టీ నాయకులే నివ్వరపోయేలా చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు రాక్షసులతో భీకర యుద్ధం సమయంలో అర్జునుడికి కృష్ణుడి చెయ్యి ఏ విధంగా అయితే కలిపినట్లు మా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు జనసేన సైన్యం తోడై నీటిలో దాక్కున్న దుర్యోధనుని వలె కోటలో దాగిన రాక్షసుణ్ణి అంతం చేసిన సమయంలో మా ఈ కథ ఈ రోజు రాజ్యాన్ని తిరిగి మళ్ళీ ధర్మరాజుకు అప్పచెప్పడంతో మా బాధ్యత ముగిసింది. అంతేకాకుండా ఈ రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలించడమే కాకుండా మిగులు అఖండ విజయాన్ని సాధించినటువంటి మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా యువ నాయకులు నారా లోకేష్ గారికి, అలానే మా పల్నాడు పులిబిడ్డ గౌరవనీయులు యరపతినేని శ్రీనివాసరావు గారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ ఈ విజయానికి కష్టపడ్డ ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ మరియు జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, గ్రామ స్థాయి నుంచి బూతుల స్థాయి నుంచి కూడా కష్టపడ్డ ప్రతి నాయకులకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, అభినందనలు. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.